సూర్యాపేటలో ఉద్యోగాలు ఇప్పిస్తానని ఘరానా మోసం, నిరుద్యోగులను ఆసరా చేసుకుని లక్షలు గడించిన మోసగాడు. ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ సుమారు ఇరవై మంది నుండి యాభై లక్షలు తీసుకున్న ఓ యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్ మట్టి దేవేందర్. గతంలో ఖమ్మం జిల్లా పాలేరు రిపోర్టర్గా పనిచేసిన మట్టి దేవేందర్ సూర్యాపేట మెడికల్ కాలేజ్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉద్యోగాలు ఇప్పిస్తానని టోకరా. గత కొంతకాలంగా సూర్యాపేటలోనే మకాం. సూర్యాపేట టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధితులు.
పుష్ప సార్, మా పక్కనే కిరాయికి ఉండేది సార్.
ఎవరైనా?
దేవేందర్, మట్ట దేవేందర్.
ఉమ్.
ఉద్యోగాలు ఇస్తాను, వాళ్ళతో మాట్లాడి వీళ్ళతో మాట్లాడి వాళ్ళు సెటిల్మెంట్ చేస్తున్నాను మాట్లాడుతుంటే సరే ఉద్యోగాలు ఉన్నాయని చెప్తే మేము నమ్మినాం సార్. నమ్మి ఫస్ట్ నేను కట్టిన సార్ అమౌంట్. మా ద్వారా చిన్న మా మరిది కట్టిండు, మా ఆడబిడ్డ బిడ్డ కట్టింది, భర్త చనిపోయింది సార్. ఆమె లక్ష రూపాయలు తీసుకొచ్చి ఆడపిల్ల సార్, ఆమె వచ్చి కట్టింది సార్. తర్వాత ఆమె కట్టిన తర్వాత వేరే వాళ్ళు సార్ నమ్మి మా ఈయన నమ్మేసి వేరే వాళ్ళకు పది మంది కట్టేశారు. మొత్తం పదమూడు మంది కట్టేశారు.
మీ ద్వారానా?
ఎంత కట్టారు ఒక్కొక్కరు?
మా ద్వారా పదహారు లక్షల యాభై వేలు కట్టినాం సార్. మొత్తం పదిహేడు లక్షలు చిల్లర కట్టినాం సార్.
నీ పేరేం పేరు?
నా పేరు పుష్ప సార్.
ఆ.
ఏ జాబులు ఇప్పిస్తున్నాడు?
మెడికల్ కాలేజీలో కంప్యూటర్ ఆపరేటర్ ఇప్పిస్తా అని చెప్పి, అటెండర్ పోస్టులు కంప్యూటర్ ఆపరేటర్ ఇప్పిస్తా అని చెప్పి మొత్తం జాబులు అని చెప్పి తీసుకుంటున్నారు సార్. మా దగ్గర కొన్ని ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. ప్రామిసర్ నోటు మేము గొడవ చేసి ఇంటి దగ్గర పోతే ఫోన్ రికార్డ్స్ ఉన్నాయి సార్, ప్రామిసర్ నోట్లు ఉన్నాయి. బాండ్ పేపర్ గోల్ చేస్తే బాండ్ పేపర్ ఒకటి రాసిచ్చింది సార్.
ఆ.
ఈ మధ్యలో బాండ్ పేపర్ రాసిచ్చింది సార్. అతను మాట్లాడిన ఫోన్ రికార్డ్స్ కూడా ఉన్నాయి సార్ మా దగ్గర. ఇస్తా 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 టూ ఇయర్స్ నుంచి గడుపుకుంటూ గడుపుకుంటూ వచ్చి మేము ఒక ఐదు నెలలకి వెళ్ళినాం సార్. వాళ్ళ ఊరు వెళ్తే పెద్ద మనుషుల ముందు నేను ఐదు నెలల తర్వాత ఇస్తాను అని చెప్పి ఒక బాండ్ పేపర్ రాసిచ్చింది సార్. ఇచ్చిన తర్వాత మేము తీరా ఫోన్ చేస్తే నేను మందు పోసుకున్న తర్వాత నేను బిజీ బీపీ ఆఫీస్ దగ్గర ఉన్నా, మీరు నన్ను టార్చర్ చేస్తున్నారు మీ అని చెప్పి ఇక ఫోన్ పెట్టేసి ఇక అప్పటి నుంచి ఫోన్ లేపట్లేదు సార్. మేము ఊరికి వెళ్ళాం. ఊరికి వెళ్తే వాడు పెద్ద ఫ్రాడ్, వాడిని ఎట్లా నమ్మారు మీరు అని చెప్పి ఇక కేసు పెట్టామంటే మేము ఇక్కడికి వచ్చి ఇక్కడ పెట్టినాం సార్.
అసలు ఈయనది ఏ ఊరు? ఏం చేస్తా?
గైగోళ్ళ పెళ్ళి సార్.
పాలేరు దగ్గర.
పాలేరు దగ్గర గైగోళ్ళ పెళ్ళి,
అర్జెంట్ పోలీస్ స్టేషన్ రా, లోగోలు తీసుకో.
ఈయన పేరేం పేరు?
మట్టె దేవేందర్, గైగోళ్ళ పెళ్ళి లక్ష రోడ్డు.
ఏం చేస్తాడు ఈయన?
ఏంటి సార్ విలేకరుగా చేస్తారు సార్, ఇక్కడ కాదు ఎక్కడో విలేకరు అని చెప్పుకుంటాడు సార్.
ఓకే ఓకే.
అది నిజమో అవుతుందో కూడా తెలియదు సార్.
అంటే ఏ రిపోర్టర్?
అంటే ఇప్పుడు మా వరకు అయితే మేము పద్నాలుగు మంది సార్. ఇంకెంతమంది ఉన్నారో మాకు తెలియదు.
మీరు ఇక్కడికి వచ్చింది అయితే పద్నాలుగు మంది.
పద్నాలుగు మంది,
మీరు పదిహేడు లక్షలు మొత్తం.
పద్నాలుగు మందివి టోటల్ కలిపి పదిహేడు లక్షలు.
అంటే మిగతా వాళ్ళకి ఏం జాబ్ ఇప్పిస్తున్నాడు?
కొంతమందికి రికార్డ్ అసిస్టెంట్, హౌస్ కీపింగ్ అట్లా పోస్టులు చెప్పింది సార్.
అంటే మొత్తం మెడికల్ కాలేజీలేనా?
అంతా మెడికల్ కాలేజ్లోనే సార్ సార్ కట్టింది.
అంటే మీరు అసలు ఎవరు మొత్తం వెంకన్న ద్వారా కట్టిన వాళ్ళేనా పద్నాలుగు మంది?
అందరం వెంకన్న ద్వారానే సార్, అందరం వెంకన్న ద్వారానే.
అంటే దాదాపు ఎన్ని లక్షలు కట్టి ఉంటారు వెంకన్న ద్వారా?
పద్నాలుగు లక్షలు సార్ మొత్తం. పదిహేడా పదిహేడు లక్షలు.
శాంతాను శేఖరన్న ఫోన్ ఎత్తట్లేదు. శాంతాను
వాళ్ళు కూడా ఉంటే బాగుంటుంది. అందరూ చాలా మంది ఉన్నారు.
అందరూ.
అంటే అప్పుడు
ఆర్టీవీలో
ఎన్ని సంవత్సరాలు చేసినావు?
టూ ఇయర్స్ చేశాను సార్.
ఎక్కడది ఆర్టీవీ బ్రాంచ్ ఏది?
జూబ్లీ
హైదరాబాద్
అంటే ఇక్కడే చేశాను సార్. అంటే మా ఫా సూర్యాపేట వన్ ఇయర్ చేసి, అంతకుముందు మా ఫాదర్ కాడ చేస్తాను.
సూర్యాపేటలో చేసినావా?
ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి చేయట్లేదు.
అంతకుముందు నీకు జాబులు ఇప్పించడానికి మరి ఏముండే నీకు? నీ ప్రొఫెషన్ ఏముండే?
రిపోర్టర్.
రిపోర్టర్ అని చెప్పి తీసుకున్నావా జాబులు ఇప్పించాలి? అవి మొత్తం నువ్వే వాడుకున్నావా? మరి డబ్బులు తీసుకున్న డబ్బులు నువ్వే వాడుకున్నావా, ఇంకోటి కన్నా ఇచ్చినావా అంటున్నా. అరే
నేనే వాడుతాను.
ఏ రిపోర్టర్ చేసారు మీరు?
సార్,
ఏ రిపోర్టర్ చేసారు?
ఆర్టీవీలో
ఎక్కడ?
ఏ?
ప్రస్తుతం పాలేరులో చేస్తాను సార్. బంద్ చేశారు సార్. త్రీ ఫోర్ మంత్స్ నుంచి బంద్ చేశారు. కష్టమైంది సార్.
బైరబోయిన వెంకన్న సూర్యాపేట సంబంధించి ఇరవై రెండు రెండు ఇరవై ఇరవై ఐదు నాడు మట్టి దేవేంద్ర అనే వ్యక్తి సూర్యాపేట మెడికల్ కాలేజీలో ఉద్యోగాలు ఇప్పిస్తామని పద్నాలుగు మంది వ్యక్తుల నుండి పద్దెనిమిది లక్షలు సుమారుగా వసూలు చేసి రెండు వేల ఇరవై మూడు నుంచి జాబుల గురించి కానీ ఆ డబ్బుల గురించి కానీ ఎటువంటి స్పందన లేదని మాకు ఫిర్యాదు చేయడంతో అటు పిటిషన్పై కేసు నమోదు చేశాము. ఇన్వెస్టిగేషన్లో అన్ని వివరాలు కూడా సేకరిస్తున్నాము. మట్టి దేవేందర్ అతని అతని వెనక ఎవరున్నా కూడా అతనిపై కఠినమైన చర్యలు తీసుకొని బాధితులకు న్యాయం చేస్తామని తెలియజేస్తాం.
ఎక్కడ సార్ ఇది?
అతనిది వచ్చేసి ఖమ్మం జిల్లా కూసుమంచి.
అంటే ఏం చేస్తారు?
అతను ప్రజెంట్గా వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఏం లేదు, మాకు తెలిసిన సమాచారంలో ఒక రిపోర్టర్గా పనిచేస్తున్నానని చెప్తున్నాను.
అదుపులో ఉందా?
అదుపులో ఏం లేదు, అదుపులో ఏం లేదు. అతను హైకోర్టు ద్వారా అప్రోచ్ అవుతున్నాడు. హైకోర్టు ఉత్తర్వు ప్రకారం చట్టంలో ఏ ప్రొసీజర్ ఉంటే ఆ ప్రొసీజర్ ఫాలో అవుతాము. బాధితులకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం.
ఏ ఛానల్?
అది ఇంకా అతన్ని ఇంట్రాగేషన్ రిపోర్ట్ చేస్తే కానీ తెలుసు.
కుసుమంచి మండలమా, మండల కేంద్రమా, వేరే విలేజ్?
పక్కన వేరే ఊరు. Thank you.